Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం chicken fry చేసుకుందాము. మనము ఈ వీడియో మీకు మొత్తం లాస్ట్ వరకు చూస్తే నేను ఎట్లా చేశాను, ఏమేమి చేశానో చేసి చేశానో తెలియాలంటే లాస్ట్ వరకు చూడండి. చూసి మా లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం చికెన్ ఫ్రైకి ఏమేమి పదార్థాలు చూపెడతామో రండి చూపెడతాం. నేను కేజీ చికెన్ తీసుకున్నాను. కడిగి కడిగిన ఉప్పు పసుపు వేసి మంచిగా కడిగిన, ఎందుకంటే అవి వేసి కడిగితే స్మెల్ అనేది రాదు. లేకపోతే అట్టి కడిగితే ఎంత కౌసు కౌసు వాసన వస్తుంది, మనకు మంచిగా అనిపించేది. మనకు కేజీ చికెను, కేజీ చికెన్కు ఈ కప్పు కారం అయితే సరిపోతుంది. మనము ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే కప్పు వేస్తున్నా. తర్వాత జీలకర్ర పొడి ఒక చిన్న చెంచే, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొద్దిగంత, తర్వాత ధనియాల పొడి ఒక నాలుగు నాలుగు ఉల్లిగడ్డలు నేను ఫస్ట్ కోసి మిక్సీ పట్టి పెట్టుకున్నా. నూనెలో వేయించిన, వేయించి మిక్సీ పడితే మంచిగా ఉంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా కూర అనేది టేస్ట్ బాగుండదు. తర్వాత రుచికి తగినంత ఉప్పు, తర్వాత పసుపు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఎందుకంటే ముందుగా వేసుకోవాలి కాబట్టి నాలుగు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మనం చికెన్ ఒక గిన్నెలోకి వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. కారము ఎక్కువైనా వేసుకోవచ్చు, మనం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ, కానీ కేజీకి సరిపోతుంది, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అన్నట్టు. తర్వాత ధనియాల పొడి వేసుకుందాం. తర్వాత జీలకర్ర పొడి వేసుకుందాం. తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఎందుకంటే ఫస్ట్ ఏం ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ ఈ సమయం అయితే టేస్ట్ అనేది మంచిగా ఉండదు కాబట్టి ఫస్ట్ వేసుకోవద్దు. కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాం, కొద్దిగంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం ఇవి, ఎందుకంటే ముందుగా కలిపి పెట్టుకుంటే కారము ఉప్పు అనేది మంచిగా ముక్కకు పట్టి బాగుంటుంది అన్నట్టు. మనము నూనెలో వేయద్దు, నూనెలో వేసిన అట్లా కూడా వేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. అందుకే ఇలా చూపెడుతున్నా ఒకసారి. ఇంతకుముందు ఉన్న వీడియోలో మనము కారము నూనె నూనె మనము ఫ్రై అయ్యేటప్పుడే వేసినాము, ఇప్పుడైతేనేమో ఇట్లా కలిపి పెట్టుకుంటున్నాం. ఇట్లా ఇది మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెము ముక్కకు మంచిగా పడితే ఇంకా మంచిగా ఉంటుంది అన్నట్టు, ఫ్రై కాబట్టి మంచిగా ఉంటుంది. ఇలా ఇలా మంచిగా కలుపుకోవాలి. మనము చికెన్ ఎప్పుడు తెచ్చుకున్నా ఇట్లనే మంచిగా ఉప్పు వేసి మంచిగా కడుక్కోవాలి, ఎందుకంటే స్మెల్ రాకుండా మంచిగా అట్లనే కడుక్కోవాలి. వీలైన మనకు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు ఉంటే, మనం నా దగ్గర లేదు కాబట్టి ఇప్పుడు నిమ్మకాయ పిండలేదు, నిమ్మకాయ పిండితే కూడా బాగుంటుంది. ఇలా మంచిగా కలుపుకొని ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే ఈ మసాలాలన్నీ ఈ ముక్కకు పట్టాలి కాబట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము చికెన్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనము ఫ్రై చేసుకుందాము. రండి నూనె పోసుకుందాము. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకోవాలి. మనకు కేజీ చికెన్కి ఒక నాలుగు పావుల నూనె అయితే సరిపోతుంది.
ఎక్కువైనా పోసుకోవచ్చు కానీ చాలు, ఎందుకంటే చికెన్లో కొంచెం నూనె అనేది ఉంటుంది కాబట్టి, ఆయిల్ ఆయిల్ ఉంటుంది కాబట్టి నాలుగు అయితే కరెక్ట్ సరిపోతుంది. ఇది కొంచెం నూనె వేడెక్కనిద్దాం. నూనె వేడెక్కినాక రెండు బిర్యానీ ఆకులు వేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాము. ఇవి దోరగా వేగాలి, మంచిగా వేగితేనే మిరపకాయలు అనేది మంచిగా ఉంటుంది. ఇలా మంచిగా వేగాలి ఇవి. తర్వాత ఇందులోనే అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ముందుగా వేసుకుంటే కొంచెం పచ్చివాసన అనేది పోతుంది కాబట్టి ముందుగా వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇది మంచిగా ఉడకాలి నూనెలా, ఉడకకపోతే మంచిగా ఉండదు, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉంటుంది. ఇది మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంతా పసుపు వేసుకుందాం. నేను అందులో వేసిన కొద్దిగా అంతా, మళ్ళీ ఇందులో కొద్దిగా వేసుకుందాం. ఇలా ఇది మంచిగా ఉడకాలి. కొత్తిమీర వేసుకుందాం. మా దగ్గర కొద్దిగానే ఉంది కాబట్టి కొంచెం వేసుకుంటున్నాం, మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోర్రి. ఇది ఇప్పుడు మంచిగా ఉడకనిద్దాము. ఒక రెండు నిమిషాలలో మంచిగా ఉడికిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇది ఉడికింది, మనం మధ్య మధ్యలో చూసుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది, మంచిగా ఉండదు, మాడు మాడు వస్తుంది, మంచిగా ఉండదు, మాడిపోతుంది. ఇప్పుడు ఇది మంచిగా ఉడికిపోయింది చూసారా, మనకు నీళ్ళు అనేది ఎక్కడ లేకుండా మంచిగా ఉడికింది. ఇలా ఉడకాలి అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇలా మనం కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఈ మసాలాలు అనేది మంచిగా అవుతుంది. ఇలా మంచిగా వేసుకోవాలి. వేసుకొని ఇది మంచిగా కలుపుకుందాము. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం చిన్నగా అయినట్టున్నది, ఏం కాదు, ఉడికే వరకు మనకి కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్న తర్వాత ఇది ఒక మనము మూత పెట్టి ఉడకనిద్దాం కొద్దిసేపు. మనం నీళ్ళు పోయొద్దు మొత్తానికి, తర్వాత పోసుకుందాం. పోసుకుంటే కొన్ని ఫస్ట్ ఇది మంచిగా నూనెలో ఉడకాలి. ఇప్పుడు ఇది మనం మూత పెట్టి ఉడకనిద్దాం. మనం ఒకసారి మూత తీసి కలుపుకుందాము. చూసారా, ఉడుకుతుంటే నూనె అనేది పైకి వచ్చేసింది. ఇది మంచిగా మనం నూనె ఉడుకు ఫస్ట్ నూనె కనవాలి కదా, మనకు ఉడుకుతుంటే నూనె అనేది కనిపిస్తుంది అన్నట్టు. మంట తక్కువ పెట్టుకొని ఇది మంచిగా వండుకోవాలి, లేకపోతే మాడిపోతే మంచిగా ఉండదు. మనం మంట తక్కువ పెట్టుకున్నాం కాబట్టి మాడిపోలేదు. ఇలా మంచిగా ఎట్లా మనం నీళ్ళు పోసుకోవాలనుకుంటే కొంచెము పులుసులాగా చేసుకోవచ్చు. నేను ఎట్లనే చేస్తున్నా, కొంచెం చూద్దాం. ఏ తర్వాత మనకి అవసరం ఉంటే పోస్తా, లేదనుకుంటే కొద్దిగా, లేకపోతే ఇట్లనే ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం గిన్నె చిన్నగా అట్లా మనకి కలపస్తలేదు, కొంచెం మెల్లమెల్ల కలుపుకోవాలి.
ఇది ఇంకా కొంచెం ఉడకనిద్దాము. కొద్దిగానే కొద్దిగా అయితే సరిపోతుంది. ఇంకొక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మన చికెన్ ఉడుకుతుంది చూడండి, రండి చూపెడతా. చూసారా, మంచిగా ఉడికింది, మంచిగా ఫ్రై అయింది. మనం ఇందులో నీళ్ళు అన్నది ఏం పోసుకోలేదు, మొత్తం నూనెలనే మంచిగా ఫ్రై చేసుకున్నాము. ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది, సూపర్ మంచిగా ఉంటుంది. మనం ఎందుకంటే నీళ్ళు పోయకుండానే మంచిగా ఫ్రై చేసుకున్నాము నూనెలనే, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఇట్లా చేసుకొని చూడండి. అన్నీ మంచిగా ఫస్ట్ టైం ముందుగా కలిపి పెట్టుకుంటే ముక్క కూడా మంచిగా ఇట్లా మనం కలుపుతుంటే కూడా మిరిగిపోకుండా మంచిగా ఉన్నది. చూసారా, మంచిగా ఉన్నది. అంతే అండి, ఎంతో రుచికరమైన chicken fry రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతాజ్ కిచెన్.